Hi friends, this is Shravani. Welcome back to my channel kasepu saradaga. ఈ వీడియోలో మీకు చూపించబోయే రెసిపీ కోడిగుడ్డు వెల్లుల్లి కారం. చాలా టేస్టీగా ఉండే ఈ రెసిపీని చాలా సింపుల్గా మనం తయారు చేసుకోవచ్చు. అన్నంలో ఇది కలుపుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీని డెఫినెట్గా ట్రై చేయాలి. అది ఎలాగో తెలుసుకోవాలంటే స్కిప్ చేయకుండా ఈ వీడియోని కంప్లీట్గా చూసేయండి. ఇక రెసిపీని స్టార్ట్ చేద్దామా? ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకుని ఇందులో 1 స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వరకు మిరియాలు, ఒక 2 ఇలాచి, 4-5 లవంగాలు, ఒక స్పూన్ వరకు ధనియాల పొడి. నా దగ్గర ధనియాల పొడి ఉంది కాబట్టి నేను యాడ్ చేస్తున్నాను. మీరు డైరెక్ట్గా 1 స్పూన్ ధనియాలను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా వీటన్నిటినీ కూడా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో 15-20 వరకు వెల్లుల్లిపాయ రెమ్మల్ని ఇందులో వేసుకోవాలి. 1.5 స్పూన్ వరకు కారము. మీకు ఇంకా కారంగా కావాలనుకుంటే మీరు ఇంకొంచెం ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. పావు స్పూను సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని దీన్ని మరొకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీరా, పావు స్పూన్ మినప్పప్పు, 2-3 ఎండుమిర్చి వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం పసుపుని కూడా యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఎగ్స్ని వేసుకోవాలి.
నేను 4 ఎగ్స్ని తీసుకుంటున్నాను. ఇలా ఎగ్స్ని అన్నిటినీ యాడ్ చేసిన తర్వాత కొంచెం పైన సాల్ట్, కారముని పైనుంచి స్ప్రింకిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఎగ్స్ని మిక్స్ చేయకుండా, డిస్టర్బ్ చేయకుండా మూత పెట్టేసి 2 to 3 minutes ఇలానే కుక్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ అయిన తర్వాత మూత తీస్తే ఎగ్ మనకి బాగా కుక్ అయి ఉంటుంది చూడండి. ఇప్పుడు దీన్ని టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకుని రెండో వైపు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి ఎగ్స్ని. మూత పెట్టేసి మరొక పక్క కూడా ఒక 2 నిమిషాలు బాగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు బోత్ సైడ్స్ బాగా ఫ్రై అయిపోయాయి ఎగ్స్. ఇప్పుడు ఈ కుక్ అయిన ఎగ్స్ని ఒక సైడ్కి పెట్టుకుని ఇప్పుడు ఇందులో మరొక 2 to 3 spoons వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఈ ఆయిల్లో మనం ఆల్రెడీ మసాలాలు, వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, వెల్లుల్లి కారాన్ని ఇందులో అది వేసేసుకోవాలి. ఒక 4 నుంచి 5 నిమిషాలు ఈ వెల్లుల్లి కారాన్ని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఎగ్స్లో వెల్లుల్లి కారం బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి మరొక 2 నుంచి 3 నిమిషాలు ఇలానే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా కుక్ అయిందో.
ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీరని పైన జల్లుకుని మరొకసారి మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్డు వెల్లుల్లి కారం రెడీ అయిపోయినట్టే. టేస్టీగా ఏమన్నా తినాలి అనిపించినప్పుడు ఇది కనుక చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అని నాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. కీప్ వాచింగ్ kasepu saradaga.